నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV raghavan గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు ఏమైనా మనకి ఆర్థిక సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా కొన్ని శ్లోకాలు కానీ మంత్రాలు కానీ చదివితే మంచి ఫలితం ఉంటుందని అంటూ ఉంటారు కదా, అలాంటి శ్లోకాలు కానీ మంత్రాలు కానీ ఉన్నాయండి?
చాలా ఉన్నాయమ్మా. ఇప్పటికే చాలామంది రకరకాలు చెప్తున్నారు, సిద్ధాంతాలు సూత్రాలు చెప్తున్నారు. అలాంటి వాడి జోలికి వెళ్లకుండా ఇంకొంచెం కొత్తగా ఉన్నది, కలకాలంగా చాలామంది చేస్తున్నది, సుఖంగా ఉండేది చెప్తాను. మొదటిది ఏమిటంటే అందరికీ తేలిక శంకరాచార్యకృత కనకధారాస్తవం. పొద్దున్న ఒక్కసారి చదవాలి. పానకం వడపప్పు నివేదన లక్ష్మీ అమ్మవారికి.
నివేదన
ఇక పూజ అంటారా, అష్టోత్తరం ఏమైనా చేసి చేసుకోండి, లేదా పర్లేదు. లక్ష్మీ ప్రతిమ లేకపోయినా కూడా ఒక పసుపు గౌరమ్మని పెట్టుకుని ఇరవై ఒక్క రోజులు చేసి ఆ పసుపు గౌరవం మీదే పసుపు కుంకుమ వేయడం, అది తీసి డబ్బాలో వేసేసుకోవడం, క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం, మళ్ళీ ఇంకో ఇరవై ఒక్క రోజులు, ఇలాగా ఒక ఐదు ఇరవై ఒకట్లు ఓపిక చూసుకోండి, చేసుకోండి. నైవేద్యం ఇది. శుక్రవారం మాత్రం పాయసం చేసుకోవడం మంచిది. ఇదో పద్ధతి. దీనివల్ల ఆరోగ్యంతో పాటు ధనం కూడా వస్తుంది, ధనంతో పాటు ఆరోగ్యం వస్తుంది. అంటే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చదివితేనేమో ఆరోగ్యం, కనకధారాస్తవం చదివితేనేమో అది వస్తుంది.
ఆర్థికంగా.
ఈ రెండు ఒక్కొక్కసారి చదవండి. ఇప్పుడు ఋగ్వేదంలోంచి ఒక చక్కటి మంత్రం ఉంది. అది ఫలానా దైవం ఏం లేదు, ఇష్టదైవం ముందు చిన్న దీపం పెట్టడం, చక్కగా రెండు పళ్ళు నివేదన చేయడం, అక్కడ మొత్తం దేవతలందరినీ ప్రార్థించడం అవుతుంది. అది తమాషా. కాకపోతే ఇది కాస్త ఉదయం ఏడున్నర లోపలే చదువుకోవాలి. ఈ మంత్రం ఇరవై ఏడు సార్లు చదవాలి. రాగాలు తీసుకుంటూ చదవద్దు సుమా, వేదమంత్రం అన్నాం కదా అని చెప్పి వచనంలాగే చదవండి. ఏమిటిది? అర్యమణం వరుణం మిత్రం ఏషాం ఇంద్ర విష్ణు మరుత్ అశ్విన ఉత స్వ స్వే రథ సురాధం ఏదువ సుహవిషే జనాయ. ఒక్క దేవత కాదమ్మా, వరుసగా చూడండి, మళ్ళీ చెప్తున్నాను. అర్యమణం వరుణం మిత్రం ఏషాం. అర్యముడు అంటే మనకు వచ్చే డబ్బు మన అనుభవానికి పంచిపెట్టడానికి కూడా అర్యమణం. మిత్రం సూర్యుడే, ఈనాక్కడ ఇందాకటైనా సూర్యుడే, ఈయన మిత్రుడు అంటే మనలో ఉండే దోషాలు తొలగిస్తాడు, ప్రేమ కలిగిస్తాడు. మిత్రం వరుణం, లోపల ఉండి పాపపుణ్యాలు చూసేవాడు వరుణదేవుడు, లోపల ఉండే జలప్రవాహం అది ఆయన్ని. వీళ్ళ ముగ్గురిని ఏషాం ఇంద్ర విష్ణు, దేవతల అధిపతి ఇంద్రుడు, విష్ణు సర్వవ్యాపి, వీళ్ళని మరుత్ అశ్విన, మరుద్దేవతలు, అశ్వినులు, వీళ్ళిద్దరూ. అశ్వినులు ఆరోగ్యానికి, మరుద్దేవత క్షేమానికి.
హ్మ్.
అందుకని వీళ్ళని స్వస్వే రథ, వాళ్ళు వాళ్ళ వాళ్ళ రథాల్లో వచ్చి మా దగ్గర రావాలి. మాకు ఏదైనా వాహనం అని అడగకూడదు వాళ్ళు మమ్మల్ని, పని మా కోసం కదా.
హ్మ్.
అయినా కానీ వాళ్ళు వాళ్ళ రథాల్లోనే వచ్చి మా దగ్గరికి రావాలి. వచ్చి సురాధ చాలా గొప్పగా ఆరాధించబడతారు వాళ్ళు. మనం పిలిస్తే చాలు వస్తారట.
హ్మ్.
అందుకని ఏదు వహ వాళ్ళంతా రథాల్లో మా దగ్గరికి రావాలి. సుహవిషే జనాయ, తెలివితేటలు చూడండి, ఏమైనా యజ్ఞం చేస్తున్నామా? లేదు, దీపం వెలిగిస్తున్నాం.
లేదు.
కానీ ఆ దీపం వెలిగించడమే హవిస్సు ఇవ్వడం లాంటిదిగా భావించి రండి అయ్యా మీరు ఓపికంగా యజ్ఞం చేస్తాం, మాకు యజ్ఞం చేయడానికి ఓపిక లేదు, మంత్రాలు రావు, మరి ఏం చేయాలి? దీపం పెడుతున్నాం.
హ్మ్.
మరి అగ్ని ఉన్నాడు కదా, అగ్ని ఎవరు? దేవతలకి మానవులకి అనుసంధానం అగ్నిదేవుడు, వేరేది కాదండి. భగవంతుడికి భక్తుడికి అనుసంధానం వేరే అంటారు, అది కాదు, అగ్ని ఇక్కడ. అందుకని బాబు నువ్వు వెళ్ళి మా వాడిని తీసుకురావయ్యా అంటున్నారు.
హ్మ్.
ఎంత సులభమైన మంత్రం చూడండి, అది చెయ్యండి. కనీసం నలభై ఐదు రోజులు, కనీసం మ్యాక్సిమం తొంభై రోజులు.
హ్మ్.
అశుచి కలిగిన ఊరు వెళ్ళిన అలాంటప్పుడు వదిలేయండి, వదిలేసి కొనసాగించండి.
హ్మ్.
కనీసం ఆదివారం నాడైనా తీర్థం పుచ్చుకోవడం, వేరే పదార్థాలు పుచ్చుకోవడం అది మానేయండి ఒక్కరోజుకి అది.
ఆ ఒక్కరోజు.
కానీ ఉదయం పూటే చేయండి, మంచి ఫలితం లభిస్తుంది.
హ్మ్.
మళ్ళీ ఒక్కసారి మంత్రం మొదటిది ఏమిటి? కనకధారాస్తవం ఆర్థికంగా, ఆరోగ్యానికి నృసింహ కరావలంబ స్తోత్రం.
ఆర్థికంగా. హ్మ్. హ్మ్.
ఈ రెండు ఒక్కొక్కసారి చదవండి.
ఆ!
ఆ రెండు చదివితే సరిపోతుంది. ఇది కూడా చదువుతూ ఉంటారా? ఇరవై ఏడు సార్లు చదవండి, ఇరవై ఏడు సార్లు.
ఇరవై ఏడు సార్లు.
ఇది మీకు అంత మొత్తం పదిహేను నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. అది విశేషం.
హ్మ్.
ఏమిటిది? అర్యమణం మిత్రం వరుణం ఏషాం ఇంద్రా విష్ణు మరుత్ అశ్విన ఉత స్వస్వే రథ సురాధ ఏదువహ.
హ్మ్.
ఎలాగా? సుహవిషే జనాయ, మాకు హవిస్సు మా కోసం రెండయ్యా దేవతలారా, మళ్ళీ మీకు దాన్ని ఇచ్చేది అంటున్నాం అనమాట.
హ్మ్.
ఇది చాలా ప్రసిద్ధమైంది.
హ్మ్.
గోదావరి జిల్లాల్లో కనీసం వంద కుటుంబాలు ఉన్నట్టయితే బ్రాహ్మణ కుటుంబాలు వాళ్ళ వాళ్ళ డెబ్భై మందిది వాళ్ళ మంత్రభాగంలో భాగంగా చదువుకుంటారు ఈ మంత్రమే.
ఈ మంత్రం అని. ఆ!
కానీ తెలియదు వాళ్ళు, దీనికోసం తెలియదు వాళ్ళకి, కానీ ఇది ఉపయోగం అనమాట.
హ్మ్. హ్మ్.
నేతి దీపం పెట్టడం మంచిది.
దీపం అనేది.
అంటే నెయ్యి కాస్ట్ అయిపోయింది కదండి అంటారు. ఏం పర్వాలేదు, ఇంట్లో ఆ తిండిలో వేసుకుంటాం కదా, నూనె సీసాలోనే రెండు నేతి చుక్కలు వేయండి, నేతి దీపం పెట్టని ఫలితం.
ఇంకా ఓపిక ఉంటే ఒక రాగి పళ్ళెం తీసుకొని చిన్న ప్లేటు కొంత రాగి ఉంది, దాంట్లో ఎర్ర ఒత్తులు వేయండి. తెల్ల ఒత్తుల్ని కుంకంతో అయితే ఎర్ర ఒత్తులు అవుతాయి.
కుంకుమ రాసి.
ఐదు ఐదు ఒత్తులు వేయండి, ఐదు రకాల ఐదు కోణాలు సరిపోతుంది. దీనివల్ల కూడా మంత్రం చదువుకోలేని వాళ్ళకైతే ఇది చాలా సులభం. దీపం వెలిగి దండం పెట్టండి, చిన్న బెల్లముక్కని వేసి చేయండి, మీకు కనీసం పదిహేను రోజుల లోపల ఆర్థిక ఇబ్బందుల్లో బయటపడే మార్గం తెలుస్తుంది.
ఉంటుంది.
ఇది ఎవరికి? చదువు రాదనుకున్న వాళ్ళకి, మంత్రం చదవలేమన్న వాళ్ళకి, లేదంటే మాకు ఆచారాలు ఏమన్నా వాళ్ళు చేయొచ్చు, వీళ్ళు చేయొచ్చును, మంచిగా తప్పేం లేదు.
చదువుకో అంటే మంత్రం చదవలేని వారికి.
ఇది చాలా సులభ మార్గం అనమాట.
అంటే ఆ మంత్రం అనేది ఎవరైనా చదువుకోవచ్చు అండి? కొన్ని మంత్రాలకి
ఆ మంత్రం అంటే చదువు, ఆ ఈ మంత్రాలు మాత్రం మామూలుగా చదువుకున్నా ఇక తప్పేం లేదు.
ఆహా
కానీ ప్రత్యేకించి విడిగా మంత్రాలు చదవాలన్న వాళ్ళు ఉంటారు కదా, కొంచెం అంటే వీలుముద్ర లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇది మార్గం అనమాట.
అవును.
అది చేయండి, మంచి ఫలితం వస్తుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.